Sandhya theatre issue తర్వాత allu arjun పెద్దగా బయటకు వచ్చే ప్రయత్నం చేయడం లేదు. ఆ ఇష్యూ తర్వాత allu arjun పరువు పోయింది అనే కమెంట్స్ కూడా గట్టిగానే వచ్చాయి. ఇక allu arjun మీడియాతో మాట్లాడుతూ చేసిన బిహేవియర్, అలాగే మాట్లాడిన కొన్ని మాటలు సోషల్ మీడియాలో గట్టిగానే వైరల్ అయ్యాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా allu arjun విషయంలో చాలా సీరియస్గానే బిహేవ్ చేశారు. దీంతో allu arjun ప్రస్తుతం సైలెంట్గానే ఉంటున్నారు. సోషల్ మీడియాలో కూడా పెద్దగా యాక్టివ్ అయ్యే ప్రయత్నం చేయడం లేదు. ఇక ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ విషయంలో కూడా ఈ హీరో ఆలోచన ఏంటి అనేది క్లారిటీ రావడం లేదు. trivikram శ్రీనివాస్తో చేయబోతున్న సినిమా ఎలా ఉండబోతోంది, ఏంటి అనే దానికి సంబంధించి ఇంకా ఎటువంటి క్లారిటీ డైరెక్టర్ కానీ, హీరో కానీ, నిర్మాతలు కానీ ఇవ్వలేదు. అసలు ఈ సినిమా ఉందా లేదా అనే దానిపై కూడా స్పష్టత లేదు. ఈ సినిమా బడ్జెట్ 300 కోట్లని ఈ మధ్యకాలంలో ప్రచారం జరిగింది. కానీ సినిమా ముందుకెళ్తుందా లేదా అనే దానిపై మాత్రం మేకర్స్ ఇప్పటి వరకు అనౌన్సే చేయలేదు. ఎప్పుడో 2 నెలల క్రితం ఈ సినిమాను జనవరిలో మొదలు పెడతామని నిర్మాత సూర్యదేవర నాగవంశీ ఒక అనౌన్స్మెంట్ చేశారు. భారీ బడ్జెట్తో చేస్తున్న ఈ సినిమాను ఒక వీడియో రిలీజ్ చేసి షూటింగ్ స్టార్ట్ చేస్తామని కూడా క్లారిటీ ఇచ్చాడు. కానీ షూటింగ్ మాత్రం ఇప్పటి వరకు ముందుకు వెళ్తున్నట్లు ఎటువంటి సిగ్నల్స్ రాలేదు. ఇక trivikram శ్రీనివాస్ కూడా ఈ సినిమా విషయంలో డ్రాప్ అయిపోయాడు అని, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ సినిమా చేయకపోవడం మంచిది అనే ఒపీనియన్లో ఆయన ఉన్నట్లుగా సమాచారం వచ్చింది. అయితే ఇప్పుడు అవేం నిజం కాదని ఈ సినిమా షూటింగ్కు రెడీ అవుతుందనే ఒక న్యూస్ వైరల్ అవుతోంది. allu arjun కూడా సినిమా షూటింగ్ విషయంలో రెడీగా ఉండడం, ఈ సినిమాను ఎలాగైనా ఏడాదిలోగా కంప్లీట్ చేసి రిలీజ్ చేయాలని టార్గెట్గా పెట్టుకోవడంతో trivikram శ్రీనివాస్ కూడా స్క్రిప్ట్ వర్క్ ఇప్పటికే కంప్లీట్ చేసేశాడు. ఈ సినిమాను trivikram కెరియర్లోనే డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. కథ విషయంలో చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసిన trivikram allu arjun ఇమేజ్ ఎక్కడా తగ్గకుండా, నార్త్ ఇండియా మార్కెట్కు ఎక్కడా మైనస్ అవ్వకుండా ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. పుష్ప సీక్వెల్ తర్వాత నార్త్ ఇండియాలో allu arjunకు భారీగా మార్కెట్ క్రియేట్ అయింది. ఆ మార్కెట్ను మరింతగా పెంచే విధంగా ఈ సినిమాను ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది.